You you want to take time or you want to talk, Mouli? అయిపోయిందా?
హలో అండి, thank you thank you for inviting Akshay. అదే పిలవకుండానే వచ్చా. నా my own brother లాంటి అక్షయ్, ఆడి షర్టే. సో రాక తప్పలేదు. ఆ, ఆడు పిలవకపోయినా వస్తా. సో అలా thank you thank you guys. ఈ ప్రాజెక్ట్ అయితే నేను ఆల్రెడీ చూసా. Very very fun watch. మీరు పక్కా మార్చ్ ట్వంటీ ఫస్ట్ చూడండి. Congrats Anil bro, congrats Aishwarya, congrats తరుణాన్న. తరుణాన్న గురించి చెప్పక్కర్లేదు, టాలెంట్ని టాలెంట్ పట్టుకుంటాడు. ఆల్రెడీ పట్టుకున్నాడు ఇప్పుడు. నా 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 ఫస్ట్ షూట్ ఎక్స్పీరియన్స్ కూడా తరుణాన్నతోనే, చాలాసార్లు చెప్పా. Thank you తరుణాన్న. Yeah, add
Paytm add చేసినాం అనమాట. కెమెరా ముందు పెట్టంగానే అంతే, ఇంకా చుచ్చు.
గజ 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 అనుకున్నా. ఆ, లేకపోతే తరుణాన్నతో first time every short film మేకర్కి ఒక ఇన్స్పిరేషన్ తరుణాన్న. డైరెక్ట్గా ఫస్ట్ సెట్ ఎక్స్పీరియన్స్ తరుణాన్న ముందంటే ఇంకా గజ గజ వణికింది ఆ రోజు. Yeah, thank you thank you Jeevan అన్న. ఉప్పి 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 very thank you so much. Thank you, bye bye, nice day.
bye bye. లేదు, ఉండండి, బాయ్ బాయ్ అప్పుడే చెప్పొద్దు, ఇంకా అవ్వలేదు. Thank you.